యాదాద్రి భువనగిరి జిల్లా కొలనుపాక గ్రామం ఇక మోడల్ సోలార్ విలేజ్గా మారబోతుంది. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైన ఈ గ్రామంలో కోటి నిధులతో ప్రభుత్వ భవనాలపై సోలార్ ప్యానెళ్లు వేయనున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామం ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద పైలట్ ప్రాజెక్టుగా ఎంపికైంది. జిల్లాలోని నాలుగు వందల ఇరవై ఒక్క గ్రామ పంచాయతీల్లో ఐదు వేలకు పైగా జనాభా ఉన్న ఆరు గ్రామాల్లో కొలనుపాక ఒకటే అవకాశం సాధించింది. ఈ గ్రామంలో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగు గృహాలు, తొమ్మిది వేల నూట ఇరవై మంది జనాభా ఉన్నారు. పదహారు ప్రభుత్వ భవనాలకు ఇరవై మూడు విద్యుత్ మీటర్లు ఉన్నాయి. ప్రతి నెల రెండు లక్షలకు పైగా విద్యుత్ బిల్లు వస్తోంది. వేసవిలో ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు కేంద్రం కోటి రూపాయల నిధులు మంజూరు చేసింది. రెడ్కో సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ భవనాలపై రెండు నుంచి ఐదు కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లు వేయనున్నారు. గ్రామ పంచాయతీ కార్యాలయం, ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ప్రైమరీ హెల్త్ సెంటర్, రైతు వేదిక, S C hostel, homeopathy centre, library ఇలా అన్ని ప్రభుత్వ భవనాలకు ఉచిత విద్యుత్ అందనుంది. మిగిలిన విద్యుత్ను వీధి లైట్లు, మంచినీటి మోటార్లు, వాటర్ ప్లాంట్లకు వినియోగిస్తారు. కొలనుపాక గ్రామం ఇప్పటికే టూరిస్ట్ విలేజ్గా గుర్తింపు పొందింది. జైన మందిరం కోసం దేశ విదేశాల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు. గ్రామంలో సోలార్ పట్ల అవగాహన ఉండటం, రూఫ్ టాప్ స్పేస్ సరిపడా ఉండటం ఈ రెండు ఈ గ్రామాన్ని ఎంపిక చేయడానికి కారణమయ్యాయి. బిల్లు భారం తగ్గడంతో పంచాయతీకి ఏటా రెండు లక్షలు ఆదా అవుతాయి. ఆ డబ్బును గ్రామాభివృద్ధి పనులకు వాడుకోవచ్చు. పర్యావరణం కాపాడటం, పునరుత్పాదక శక్తి ప్రోత్సాహం రెండూ సాధ్యమవుతాయి. ఈ సందర్భంగా డిఆర్డీఓ నాగిరెడ్డి మాట్లాడుతూ కేంద్రం కోటి రూపాయల నిధులు మంజూరు చేసిందని, రెడ్కో సంస్థ ద్వారా ప్రభుత్వ భవనాలపై సోలార్ ప్యానెళ్లు వేస్తామని పేర్కొన్నారు. గ్రామానికి ఉచిత విద్యుత్, పర్యావరణ పరిరక్షణ రెండూ సాధ్యమవుతాయని వెల్లడించారు.
కొలనుపాక గ్రామ పంచాయతీలో సోలార్కు సంబంధించినటువంటి వ్యక్తిగత లబ్ధిదారులు కొంతమంది ఇంత పూర్వమే సొంతంగా కొంతమంది చేసుకోవటం, సబ్సిడీ మీద కొంతమంది చేసుకోవటం ముందుకు రావడం జరిగింది. ఆ గ్రామంలో ఈ సోలార్ జనరేషన్, పవర్ జనరేషన్ సంబంధించి కొంత నాలెడ్జ్ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉండటం వల్ల వాళ్ళ సర్వే ప్రకారంగా టీజీ రెడ్కో వాళ్ళు ఈ ఆరు గ్రామాల్లో కూడా సర్వే చేసుకోవడం జరిగింది. ఈ ఆరు గ్రామాలలో కూడా కొలనుపాక గ్రామ పంచాయతీ అయితే ఆల్రెడీ అవగాహన ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కాబట్టి వంద కొంత శాతం సోలార్కి సంబంధించి ఇంప్లిమెంట్ చేస్తారన్న ఆలోచనతోటి ఈ యొక్క గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద కొలనుపాకని టీజీ రెడ్కో వాళ్ళు ఎంపిక చేసుకోవడం జరిగింది.
పంచాయతీ సెక్రటరీ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి నెల రెండు లక్షల బిల్లు వచ్చేదని, ఇప్పుడు జీరో బిల్లు వస్తుందని పేర్కొన్నారు. ఆ డబ్బును గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలకు వాడుకోగలమని తెలిపారు. ఉపాధ్యాయుడు వేణుగోపాల్ మాట్లాడుతూ పాఠశాలలో నిరంతరాయంగా కరెంటు ఉంటుందని తెలిపారు. ఫ్యాన్లు, కంప్యూటర్లు, స్మార్ట్ క్లాసులు అన్నీ నడుస్తాయని తెలిపారు.
గ్రామంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించి దానికి సంబంధించినటువంటి సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసి ప్రొడక్షన్ చేసేందుకై సర్వేలాగా డిపిఎంకి సిద్ధం చేయడానికి మొన్న లాస్ట్ పోయిన వారము సందర్శించడం జరిగింది.
చేసుకునే విధంగా మరి దాదాపు నెలకు నాలుగు వేల రూపాయలు పైగా కరెంట్ బిల్లు వస్తుంది. దీన్ని మనం ఆదా చేసుకోవచ్చు. ఈ రెన్యూవబుల్ ఎనర్జీ సిస్టమ్ ద్వారా వినియోగించడం ద్వారా మనం పొల్యూషన్ తగ్గించవచ్చు. అదేవిధంగా మరి మనకు కావాల్సినటువంటి విద్యుత్తును మనం తయారు చేసుకొని వినియోగించవచ్చు. అదేవిధంగా టోటల్ కొలనుపాక గ్రామాన్ని ఈ విధంగా తీర్చిదిద్దడం వల్ల మరి ప్రభుత్వానికి కూడా ఎన్నో డబ్బులు ఆదా అవుతాయి.
కొలనుపాక గ్రామం మోడల్ సోలార్ విలేజ్గా మారితే బిల్లు భారం తగ్గుతోంది, గ్రామాభివృద్ధి వేగం పెరుగుతోంది. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనతో దేశంలోని వేలాది గ్రామాలు ఇలాగే మారాలని ఆశిద్దాం. Bureau report.